ఉద్యోగుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ విధంగా తయారైందనమాట. ఉద్యోగుల పరిస్థితి ఇక్కడ మీరు చూడొచ్చు. కంప్యూటర్ ఏది, ఎక్కడ ఉంది, మౌస్ కనిపించట్లేదు, బిల్లులు ఇంకా ఎన్ని ఉన్నాయి, త్వరగా చూడాలి, ఫైళ్ళన్నీ తీసుకురండి అంటూ మడకశిర ఉప ఖజానా శాఖ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అకౌంటెంట్ హరినాథ్ ఆసుపత్రి పడకలపై కలవరిస్తూ నా తీరు హృదయ విదారకంగా ఉంది. బాధిత ఉద్యోగి దుస్థితిని చూసి చలించిపోయిన ఓ ఎన్జిఓ తమ శాఖ ఉద్యోగాల వాట్సాప్ గ్రూపులో ఈ వీడియోని అయితే పోస్ట్ చేశారు. అది వైరల్గా మారింది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఆ ఎన్జిఓ కార్యాలయానికి ఐదు మండలాలకు చెందిన బిల్లులు, దస్త్రాలు వస్ అక్కడ వస్తాయన్నమాట. ఈ కార్యాలయంలో ఒక ఎస్టీఓ ఎస్టీఓ ముగ్గురు సీనియర్ అకౌంటెంట్లు, ఒక జూనియర్ అకౌంటెంట్ ఉండాలి. కానీ ఎస్టీఓతో పాటు సీనియర్ అకౌంటెంట్ హరినాథ్ మాత్రమే ఉన్నారు. నలుగురు చేయాల్సిన పని ఒకరే చేస్తూ ఉండటంతో హరినాథ్ వారం కిందట తీవ్ర అనారోగ్యం బారిన పడ్డారు. ఆయన్ను బెంగళూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి చేర్పించారు. మెదడులో నరాలు చిట్లినట్లు అక్కడి వైద్యులైతే నిర్ధారించారు. పని ఒత్తిడి కారణంగానే అలసట అలా జరిగిందని చెప్పినట్లు సమాచారం. తరచూ ఇలా కలవరిస్తున్నట్లు హరినాథ్ భార్య ఉద్యోగులు చెప్పి కంటతడి పెట్టారు. గత ఏడాది జూన్ నుంచి హరినాథ్ ఒక్కడే ఒక్కడు పనిచేస్తున్నాడని, మరొకరిని నియమించాలని చెప్పేసి విన్నవించినా కూడా అనంత ఖజానా డీడీ స్పందించలేదంటూ ఆ శాఖ ఉద్యోగుల గ్రూపులో పలువురైతే ఉద్యోగులు పేర్కొన్నారు. డీడీ వైఖరి కారణంగా ఒక ఉద్యోగి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని ఏపీ ప్రభుత్వ ఖజానా ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కూడా అన్నారన్నమాట. సో చూసారు కదా ఎంత దారుణ పరిస్థితులు అయితే జరిగినాయి ఉద్యోగికి సంబంధించి. సో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా, పెన్షనర్ కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.